ముప్పై వేలలో మంచి బ్రాండ్ నుంచి ఏ కాంప్రమైజ్ లేని ఒక ఆల్రౌండర్ ఫోన్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వన్ ప్లస్ నార్డ్ ఫైవ్ ని మీరు ట్రై చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది ముప్పై వేలలో అన్నిటికంటే బెస్ట్ స్మార్ట్ ఫోన్ కాదు. అయినా కానీ ఇది అన్నిటితోటి కంపేర్ చేస్తే బెటర్ ఆల్రౌండర్ పిక్ అవుతుంది, బెటర్ సెన్సిబుల్ చాయిస్ అవుతుంది. దీంట్లో ఆ ప్రైస్ లో అన్నిటికంటే బెస్ట్ ప్రాసెసర్ ఉండదు. Eight S Gen three processor ఉంటుంది. ఇది ఒక జనరేషన్ ఓల్డ్ ప్రాసెసర్. ఒక జనరేషన్ ఓల్డ్ ప్రాసెసర్ అయినా కానీ రియల్ టైమ్ లో మీరు యూస్ చేస్తున్నప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. బీజిఎంఐ నైన్టీ ఎఫ్పిఎస్ లో ఆడుకోవచ్చు. బట్ దీనిలో అడాప్టివ్ ఫ్రేమ్ బూస్టర్ అన్న ఒక ఆప్షన్ ఉంటుంది. అది ఆన్ చేసుకుంటే వన్ ఫార్టీ ఫోర్ ఎఫ్పిఎస్ లో గేమ్స్ అని రన్ చేస్తుంది. డిజైన్ చూడడానికి చాలా బాగుంటుంది. వెనకాల గ్లాస్ ఉంటుంది, చుట్టూ ఫ్రేమ్ ప్లాస్టిక్ ఉంటుంది. Six thousand eight hundred m A h battery తోటి వస్తుంది. Eighty watt fast charging support చేస్తుంది. బ్యాటరీ లైఫ్ అదిరిపోయింది. Cameras back side fifty mega pixel primary camera, selfie camera కూడా ఫిఫ్టీ మెగా పిక్సెల్ ఉంటుంది. రెండు కెమెరాస్ కూడా దాదాపు అన్ని లైటింగ్ సిచువేషన్స్ లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. Display six point eight three inch one point five K AMOLED display తోటి వస్తుంది. డిస్ప్లే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఓఎస్ ఆక్సిజన్ ఓఎస్ తోటి వస్తుంది. Four plus six years updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. ఓఎస్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంటుంది. సో థర్టీ థౌసండ్ లో మీరు ఫోన్ కోసం చూస్తుంటే ఇది సేఫ్ అండ్ బెస్ట్ ఆప్షన్. దీని లింక్ కావాలంటే బయోలో ఉండిద్ది, అక్కడ నుంచి మీరు కొనుక్కో ఉండిద్ది. రివ్యూస్ మీరు కావాలంటే క్రాస్ వెరిఫై చేసుకోవచ్చు. షార్ట్ నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని షార్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.